ఫ్లెక్సీలు చించడంపై బీఆర్ఎస్ నాయకుడు మణిక్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు అమీన్పూర్ జీహెచ్ఎంసీ పరిధిలోని ఐలాపూర్ లో బిఆర్ఎస్ నాయకుడు మణిక్ యాదవ్ విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమీన్పూర్ ప్రాంతంలో ఫ్లెక్సీలు చించే సంస్కృతి మానుకోవాలి అని తీవ్రంగా మండిపడ్డారు ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తే చాలు కొందరు కట్టుకొని వాటిని చించేస్తున్నారని ఆయన విమర్శించారు ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకోవాలి అని తమ సహనాన్ని పరీక్షించడం సరికాదన్నారు ఇలాగే కొనసాగితే తాము కూడా ఫ్లెక్సీలు చింపడం మొదలు ప్రత్యర్థులు ఫ్లెక్సీలు కూడా మిగలవని స్పష్టం చేశారు రాజకీయంగా ఎదగాలనుకునే వారు ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఎన్నికల్లో పోటీ చేసి తమ సత్తా నిరూపించుకోవాలి అని మనకి అదో నిశోచించారు పెద్ద విధమైన ఈసారి అనుకున్నది ఈజీగా ఉండదు వాళ్ళు అనుకుంటారు కానీ అందరికీ నమస్కారం పడంచెరు నియోజకవర్గంలోని అమీన్పూర్లో గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీనే టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫ్లెక్సీలు మరి అదే పని కట్టుకొని చించుతా ఉన్నారు మరి మీరు ఫ్లెక్సీలు దించినంత మాత్రాన మరి కేసీఆర్ గారి ప్రజల్లో ఉన్న ప్రజల్లో కేసీఆర్ గారి పైన ప్రేమను కానీ బీఆర్ఎస్ పార్టీ పైన అభిమానాన్ని కానీ మరి మీరు చించలేరని తెలియజేస్తా ఉన్నా మరి మీరు అక్రమంగా సంపాదించిన డబ్బులు చాలా ఉన్నాయి కదా ఆ డబ్బుల్ని తీసుకొని మరి టికెట్లు కొనుక్కొని మరి పోటీ చేసి ప్రతను తెలుసుకో తెలుసుకోవచ్చు కదా ఎందుకు మీ ఇంత ఇంత ఉలికి పడుతూ ఉన్నారు నిజంగా మీకు ఎలాంటి సిగ్గు శరం ఉన్నా ఇట్లాంటి ఫ్లెక్సీలు జింపే తుచ్చ రాజకీయాన్ని మానుకోవాలని తెలియజేస్తా ఉన్నా మీరు ఎంత ఇబ్బంది పెట్టినా మీరు రకాల బాధలు పెట్టిన వచ్చే స్థానిక వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో కానీ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేవేస్తామని తెలియజేస్తా ఉన్నా మరి గతంలో కూడా మరి వరంగల్ సభకు వెళ్తుంటే మరి అక్కడ జెండా ఎగిరేయకుండా అక్కడ కూడా అడ్డుపడ్డారు మరి మీటింగ్లకు వెళ్లకుండా కార్యకర్తలకు ఫోన్ చేసి భయపెట్టించారు మరి ఎంత మీరు భయపెట్టినా ఎంత ఇబ్బంది పెట్టినా మరి బీఆర్ఎస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తలు కానీ జెండా మోస నాయకుల్ని కానీ మరి అరీసన కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ కాపాడుకుంటుందని తెలియజేస్తూ ఇప్పటికైనా ఈ విషయ సంస్కృతిని మానుకోవాలని తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్